ఇక్కడ రా రాజు. పో దామాజీ ముందుకు పో, నువ్వు పో బేటా పో. ఆగా వాళ్ళు బోన్ వాళ్ళు బోని ఆయన బోని ఆయన బోని రెడీ నువ్వు ఓక్ తీసుకున్నా నిలబడు. ఏందన్నా?
ఓకే ఓకే.
నేనేం అవసరం లేదు.
నిలబడు ఒకసారి లాస్ట్.
నేను ఇక్కడ వస్తా బాబా.
ఓకే.
అమ్మ ఎంపీటీసీ కాబట్టి కరోనా గురించి ఒక లక్ష రూపాయల వరకు న్యాల్కల్లో డొనేషన్ చేద్దామనే ఆలోచనతోటి ఒక వంద ప్యాకెట్లు ఈరోజు సప్లై చేయడం జరిగింది. ఎస్సీ కాలనీ మైనార్టీలకు టోటల్ ఆల్ క్యాస్ట్కు ఒక పది పది చొప్పున వంద ప్యాకెట్లు ఈరోజు స పంపిణీ జరిగింది. మా అమ్మ ఎంపీటీసీ కాబట్టి రెండు సంవత్సరాల శాలరీ డొనేషన్ చేయాలనే ఆలోచనతోటి ఇది ప్రోగ్రామ్ చేసుకొని మాకందరూ ఊర్లో అందరు సహకరించినందుకు మనస్ఫూర్తిగా కోరు వంద కుటుంబాలకు ఈరోజు ఇవ్వడం జరిగింది.
ఎన్ని కుటుంబాలకు ఇవ్వడం జరిగింది? ఎక్కడెక్కడ?
ఎస్సీ కాలనీ మైనార్టీలు, ఊళ్ళో బీసీ, ఓసీ అన్ని కులాలకు పూల పూర్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం నిత్యావసర కూలికి వెళ్ళే వాళ్ళ వాళ్ళ జీవనోపాధి లేనటువంటి పరిస్థితుల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఒక లిస్ట్ తయారు చేసి వాళ్ళ కుటుంబాలకు పోయి ఇవ్వడం జరిగింది.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు?
ఇది ఈరోజే స్టార్ట్ చేసి ఎమ్మెల్యే సాబు, ఫరీద్ సాబు, మళ్ళా డి శివకుమార్ గారు వాళ్ళ చేతుల మీదుగా ఆటో వాళ్ళకి ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఆటో వాళ్ళకి టోటల్ హండ్రెడ్ బ్యా కిట్స్ ఈరోజు ఇవ్వడం జరిగిందనమాట.
ఇంకా ఇవ్వాల్సుకుంటున్నారా?
ఇంకా ఫర్దర్ ఇంకా అక్కడ ఇంకొక టెన్ మెంబర్ తక్కువ పడుతుంటే అక్కడ సరుకులు లేవన్నందుకు రేపెల్లుండి అయినాక చెప్ ఇస్తానని చెప్పారు. అది అయినాక ఇంకొక టెన్ మెంబర్స్ వరకు.
కిట్స్లో ఏమేమి సరుకులు ఇస్తున్నారు? కిట్స్లో ఏమేమి సరుకులు ఇస్తున్నారు?
కందిపప్పు, బియ్యము, బీపీటీ బియ్యము, కందిపప్పు, మంచి నూనె, చాయ్ పత్తి, చక్కెర, సబ్బు, మళ్ళీ ఉప్పు, నిత్యావసర సరకాలకు ఏవేవి అవసరం ఉందో అవి మొత్తం ఇవ్వడం జరిగిందనమాట.
ప్రజల స్పందన ఎలా ఉంది?
పర్వాలేదు, కాకపోతే కొంచెం ఉంటుంది ఇక ఉంటారు. కాకపోతే ఇక మనం ఒక ఒక అంచనా వన్ ల్యాక్ రూపాయ వరకు పెట్టాలనుకున్నాం. కాకపోతే ఇంకా మా స్తోమత అవి లేదు. కాకపోతే ఇంకా బాగా ఇవ్వాలని అనుకున్నాం. కాకుంటే అంత ఇక మన మనది ఎంత ఉందో అంత ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇవ్వడం జరిగిందన్నమాట.
సాయం చేసే దాతలకు ఏమని చెప్పాలనుకుంటున్నారు మీరు?
సాయం
సాయం చేసే దాతలకు ఇంకా చే- చేయవలసే వాళ్ళకి.
ఇంకా ఎవరన్నా ఇచ్చేవాళ్ళు ఉంటేవి మన ఊర్లో ఇవ్వాల్సిందిగా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక ఒక మా ఎంపీటీసీ మా అమ్మ తరపున ఇది మాది ఏముందో మా శాయశక్తుల ఇచ్చేసినాం. ఇంకెవరైనా ఉండేవాళ్ళు ఉంటేవి కరోనా గురించి ఉన్న ఉన్న బాధ్యతలకు ఆదుకోవాలని నేను ప్రతి వాళ్ళకి కోరుకుంటున్నాను.
ఓకే.
పేరు సంగమ్మ, న్యాల్కల్ మండల్, ఎంపీటీసీ.